శతమానం సిల్క్ షోరూం ప్రారంభం. నెల్లూరు నగరంలో నూతనంగా ప్రారంభించిన శతమానం సిల్క్ షోరూంను సింహపురి మహిళలు సందర్శించి ఆదరించాలని షోరూం నిర్వాహకులు భాగ్యశ్రీ, నాగలక్ష్మి, హేమాలు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని స్థానిక అన్నమయ్య సర్కిల్ సెంటర్ ప్రాంతంలో ఇస్కాన్ సిటీ టెంపుల్ వెళ్లే దారిలో ఆర్ఎన్ఆర్ కాలేజీ పక్కన శనివారం శతమానం సిల్క్ షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
నెల్లూరు మహిళలందరికీ శుభవార్త అండి. శతమానం సిల్క్స్ మీ అందరి కోసం సిక్స్త్ బ్రాంచ్ నెల్లూరు అన్నమయ్య సర్కిల్లో ఈ రోజు అక్టోబర్ 5th గ్రాండ్గా ఓపెన్ చేసింది. సో మీ అందరూ తప్పకుండా రావాలి. అండ్ తెలుసు కదా, శతమానం సిల్క్స్ అంటే మీ అందరికీ బాగా తెలుసు. ప్రైజెస్ ఎలా ఇస్తామో, ఎలాంటి హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయో, ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయో. సో మీ అందరూ అయితే తప్పకుండా విజిట్ చేయండి. హ్యాండ్లూమ్ శారీస్ నా బ్యాక్ సైడ్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా సొంత మగ్గాల నుంచి మేమే ఓన్గా డిజైన్ చేయించిన శారీస్ అండి. బయట మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని ప్రైజెస్లో ఇస్తున్నాము. అండ్ అంతేకాకుండా ప్రతి శారీ పైన అప్ టు 50% వరకు డిస్కౌంట్, ఓన్లీ ఓపెనింగ్ సందర్భంగా. సో మీ అందరూ తప్పకుండా రండి. సో నెల్లూరు మమ్మల్ని అందరినీ చాలా బాగా ఆదరిస్తుందని అనుకుంటున్నాను. Thank you.
Main ఇక్కడ నెల్లూరులో పెట్టడానికి రీజన్ ఏంటంటే, చాలా మంది మన యూట్యూబ్, ఇన్స్టా చేస్తూ ఉంటాం కదా, వాళ్ళు ఇక్కడ పెట్టండి బాగుంటుందని చెప్పి అడిగారు. వాళ్ళ కోసమే మెయిన్ ఇక్కడ పెట్టింది. మంది మెయిన్ ఏంటంటే హోల్సేల్, డైరెక్ట్ గా మేమే శారీస్ తయారు చేపిస్తాం కాబట్టి అందరికీ రీజనబుల్ కాస్ట్ లో, మంచి డిజైన్స్ లో, ఎక్కడ లేని వెరైటీస్ ఇవ్వాలని చెప్పి మెయిన్ మేము ఇక్కడ పెట్టడం జరిగింది. శారీస్ అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి. ఎందుకంటే ఇన్ని స్టోర్స్ ఓపెన్ చేయడానికి కూడా కారణం అదే. మీ ఆదరణ మాకు ఎప్పటికీ ఉంటుందని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Shatamanam silks Nellore Annamayya circle RNR college opposite లో వచ్చింది. మన దగ్గర స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. అది మన ఓపెనింగ్ సందర్భంగా లిమిటెడ్ వరకే ఉన్నాయండి. అందరూ తప్పకుండా శతమానం సిల్క్స్ విజిట్ చేయండి. మన శతమానాన్ని సక్సెస్, గ్రాండ్ సక్సెస్ చేయండి. Thank.